తులారాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత మేలు కలుగుతూ ఉంటుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. స్థిర చర ఆస్తులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవలసి వస్తుంది. తులారాశి వారు ఈరోజు ఇరవై ఒక్క తమలపాకులు దండ చేసుకొని ఆంజనేయ స్వామికి ఆ యొక్క తమలపాకుల మాల సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. బంధువర్గం యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. మిత్రుల ద్వారా జాగ్రత్తలు పాటిస్తూ స్నేహాన్ని కొనసాగించండి. సమయానికి మీరు ఆహారాన్ని తీసుకోవడం వలన ఆరోగ్యం కొంత అనుకూలిస్తూ ఉంటుంది. vruchika raashi వారు ఈరోజు నవగ్రహాలకు నమస్కరించి శని యొక్క స్తోత్రాన్ని చదువుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు వ్యవహారాలు కొంత చక్కబడతాయి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ స్నేహాన్ని కొనసాగించి వారి సలహాలు సూచనలు పాటించండి. దానివలన కొంత మేలు కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశివారు ఈరోజు శని అష్టోత్తర నామాలు చదువుకోవాలి. శనికి తైలాభిషేకం చేయించి శివునికి కూడా రుద్రాభిషేకం చేయించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.